గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మనకు సో ముదురుతున్న గ్రూప్ వన్ వివాదం, ఇప్పటికే గ్రూప్ వన్ వివాదం ఇంకా తెరపైకి వచ్చింది సార్. సో అటు ఉద్యమ నాయకులు అయినా సరే, ఇటు ఎమ్మెల్యేలు అయినా సరే అందరూ కూడా ఈ యొక్క గ్రూప్ వన్ విషయంపై చాలామంది చర్చించుకుంటున్నారు. Especially G O number twenty nine ఇది రాజ్యాంగ విరుద్ధం అనేసి చాలామంది కూడా ఇప్పటికీ కూడా ధర్నాలు చేస్తున్నారు అభ్యర్థులు. సో ఇందిరా పార్క్ దగ్గర మొన్న రీసెంట్గానే ధర్నా చేశారు. సో ఈరోజు డిబేట్లో కూడా చెప్పడం జరిగింది. సో గ్రూప్ వన్పై ఇంత వివాదం ఉన్నా సరే మరి ఎందుకు పట్టించుకోవట్లేదు? హైకోర్టులో మాత్రం డజన్ల కొద్ది కేసులు వెళ్తున్నాయి ఇప్పట్లో ఇప్పటికీ కూడా. సో నిన్ననే ఒక కేసు వచ్చింది. సో మనకి ఇరవై ఎనిమిదో తారీఖున హియరింగ్ జరగబోతుంది. గతంలో ఉన్నటువంటి కేసుని ఇరవై ఎనిమిది తారీఖు వింటారనేసి, సో ఆ కేసుతో పాటు క్లబ్ చేసేసి మనకి ఇరవై ఎనిమిదో తారీఖు వింటారనేసి చెప్పడం జరిగింది. హైకోర్టులో కొద్ది హైకోర్టులో ఇప్పటికీ కూడా డజన్ల కొద్ది కేసులు అవుతున్నాయి. ఈ యొక్క గ్రూప్ వన్ స్థాయి అనేది రాను రాను రోజు ఎంత చేసి పైకి వెళ్తుందో తెలియలేని పరిస్థితి. ఎందుకంటే గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఒక సెంటర్లో డెబ్బై మంది సేమ్ మార్క్స్ రావడం, ఇలాంటి కారణాలతో అభ్యర్థులు ఒక్కొక్కరు సో వాళ్ళైతే చాలామంది అనుమానాలు పడతారు. సో దీనికి సంబంధించినటువంటి ఆ పూర్తి క్లారిఫికేషన్ చెప్పే బాధ్యత టీజీపీఎస్సీ చైర్మన్ గారికి ఉన్నది. సో మీరు ఖచ్చితంగా చెప్పాల్సిందే. హైకోర్టులో ఏది ఏదైనా సరే ఖచ్చితంగా ప్రూఫ్స్ ఉంటే న్యాయమే గెలుస్తుంది. సో ఇక్కడ ఎవరైనా అన్యాయం జరగాలని చూస్తే ఇక్కడ మాత్రం సహించరు. హైకోర్టులో ఖచ్చితంగా అభ్యర్థులకు అయితే న్యాయం జరుగుతుంది. పక్కా ప్రూఫ్స్ ఉంటే ఏదైనా అవకతవకలు జరిగితే ఖచ్చితంగా న్యాయం అయితే గెలుస్తుంది. మరి నిజంగా జరిగినాయా లేదా అనేది ఉత్తి అనుమానమే లేదా అనేది మనకు తెలవాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ ఇరవై ఎనిమిదో తారీఖున మనకు హైకోర్టు హియరింగ్ సంబంధించినటువంటి ఇటు పిటిషనర్ తరపునటువంటి లాయర్ గారు, అటు టీజీపీఎస్సీ తరపునటువంటి లాయర్ గారు బలమైన వాదనలు చూసినాం మనం పోయినసారి. ఇప్పుడు కూడా సో రచనారెడ్డి మేడం గారు పిటిషనర్ తరపు నుంచి చాలా బలమైన వాదనలతో ముందుకెళ్తున్నారు. ఈ యొక్క జీవో నెంబర్ ట్వంటీ నైన్ మళ్ళీ తెరపైకి వచ్చింది. సో మొన్న రీసెంట్గానే మనకు ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు సిబిఐ ఎంక్వైరీ చేయాలని, సుమోటో కేసుగా తీసుకోవాలనేసి ఈ యొక్క గ్రూప్ వన్పై అవకతవకలు జరిగినాయి, సో మీరు సుమోటో కేసుగా తీసుకోవాలి అనేసి ఈ వివాదం గురించి చెప్పడం జరిగింది. సో మొన్ననే రీసెంట్గా చాలామంది అభ్యర్థులు కూడా ఢిల్లీకి వెళ్ళి అటు రాష్ట్రపతి అండ్ ప్రధానిని కలిసి పనిలో కూడా ఉన్నటువంటి సమాచారం కూడా మనకు వచ్చినటువంటి కనబడుతుంది. సో ఇంత తెరపైకి జరుగుతుందో అనేసి మనం చూస్తున్నాము. సో దీనికి సంబంధించినటువంటి ఈ వివాదాలను కూడా సో ఎంతో వివాదంగా మారుతున్నటువంటి ఈ యొక్క గ్రూప్ వన్ స్థాయి ఇప్పటికి కూడా చర్చనీయాంశంగా మారుతుంది. సో గ్రూప్ వన్లో ఇప్పటికి కూడా అవకతవకలు జరిగినాయి అనే ఆరోపణలతో సో చాలామంది కూడా విద్యార్థులు కూడా అటు బీఆర్ఎస్ నాయకులు పాడి కౌశిక్ రెడ్డి గారు, కవిత మేడం గారు, అదేవిధంగా గంగుల కమలాకర్ సార్ గారు, సో వీళ్ళందరూ కూడా ఇప్పటికే గ్రూప్ వన్ పైన చాలామంది సో ఈ యొక్క వివాదాలు ఉన్నాయి, దీనిని మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించండి, గ్రూప్ వన్ మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించండి అనేసి సీఎం సార్ గారికి ఆల్రెడీ కవిత మేడం గారు లేఖ కూడా రాయడం జరిగింది. ఇంతటి బలమైన ఆరోపణలతో ముందుకెళ్తున్నటువంటి గ్రూప్ వన్ పై ఇప్పటికీ కూడా ఏదో ఒకటి జరుగుతున్నది అనేసి విద్యార్థులు టెన్షన్లో ఉన్నారు. అటు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్, ఇటు సెలెక్ట్ కాని క్యాండిడేట్స్ కూడా చాలా క్యాండిడేట్స్ కూడా ఈ యొక్క భయాందోళన ఉండడం జరిగిందండి. సో దీనికి సంబంధించినటువంటి ఏ వార్త ఎప్పుడు వినాల్సి వస్తుందో తెలియని పరిస్థితి ఉన్నది. సో తాజాగా మనకు హైకోర్టులో మనకు గ్రూప్ వన్ సంబంధించినటువంటి రెండో జాబితా కూడా విడుదలైంది. సో ఈ మనకు ఇరవై ఆరో తారీఖున దివ్యాంగుల యొక్క ధృవపత్రాలు విడుదల పరిశీలన అనేసి ఇవ్వడం జరిగింది పేపర్స్లో. సో వాళ్ళ యొక్క సెకండ్ జాబితా అయిపోయిన తర్వాత మళ్ళీ గ్రూప్ టూ, మళ్ళీ తర్వాత గ్రూప్ త్రీ, ఇలా మళ్ళీ ప్రాసెస్ అనేది ముందుకు వెళ్తుంది కాబట్టి సో ఈ యొక్క ప్రాసెస్ జరుగుతుంది కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది కానీ అపాయింట్మెంట్స్ అనేది ఇవ్వద్దు అనేసి హైకోర్టు ఆల్రెడీ స్పష్టంగా చెప్పడం జరిగింది. సో చూడాలి మనకు ఇరవై ఎనిమిదో తారీఖు ఏ విధంగా వాదనలు జరుగుతాయి, ఏ విధంగా ఉంటుందో సో చూద్దాం ఫ్రెండ్స్. సో ఎనీహౌ వీడియో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.